ఇతర దేశాల ఉత్పత్తులపై సుంకాలు విధిస్తూ వాణిజ్య యుద్ధానికి తెరలేపిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో చర్చించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో అమెరికాలో పర్యటించనున్నారు. ఇరు దేశాల మధ్య వాణిజ్యం, సుంకాల రాయితీ, అక్రమ వలసదారులు తదితర అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా భారత్ అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం తలెత్తకుండా ట్రంప్ పగ్గాలు చేపట్టిన కొన్ని రోజుల్లోనే మోదీ అమెరికాలో పర్యటించనున్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు తెలిపారు.
అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి పగ్గాలు చేపట్టిన తర్వాత ఇతర దేశాల ఉత్పత్తులపై సుంకాలు విధించే విషయంలో డొనాల్డ్ ట్రంప్ దూకుడు మీద ఉన్నారు. ఇప్పటికే చైనాపై పది శాతం సుంకాలు విధించిన ట్రంప్ వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. తాజాగా అమెరికాకు దిగుమతి అయ్యే స్టీల్, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు విధించనున్నట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలో బుధ, గురువారాల్లో ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటన కీలకంగా మారింది. పరస్పర సుంకాలు విధించుకుని అమెరికా, చైనా మధ్య ఇప్పటికే వాణిజ్య యుద్ధం జరుగుతుండగా ఆ పరిస్థితి భారత్, అమెరికా మధ్య తలెత్తకుండా మోదీ ముందస్తుగా అమెరికా పర్యటన చేపట్టినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. అమెరికా టూర్లో మోదీ టారిఫ్ రాయితీలు కోరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మోదీ, ట్రంప్ మధ్య చర్చల్లో సుంకాలు, వాణిజ్యపరమైన అంశాలే ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశముంది. అమెరికా అధ్యక్ష పగ్గాలను ట్రంప్ చేపట్టిన కొన్ని రోజుల్లోనే మోదీ అమెరికాలో పర్యటించడం వల్ల భారత్పై ట్రంప్ సుంకాలు విధించకుండా నిలువరించే అవకాశం ఉన్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు తెలిపాయి. అమెరికాతో మినీ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునేందుకు భారత్ యత్నిస్తున్నట్లు సమాచారం. ట్రంప్, మోదీ మధ్య ఈ విషయం చర్చకు రానున్నట్లు తెలుస్తోంది. అమెరికా ఉత్పత్తులపై భారత్ అధిక సుంకాలు విధిస్తోంది అంటూ గతంలో ట్రంప్ అనేకసార్లు ఆరోపణలు చేశారు. భారత్ను టారిఫ్ కింగ్గా ట్రంప్ అభివర్ణించారు. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడితో సమావేశానికి ముందు భారత్కు అమెరికా ఎగుమతులు పెరిగేలా కొన్ని సుంకాలను మోదీ తగ్గించవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తద్వారా భారత ఎగుమతులపై అమెరికా అదనపు సుంకాలు విధించకుండా నిలువరించే అవకాశముందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అనేక దేశాలపై ప్రతీకార సుంకాలు విధించాలని ట్రంప్ భావిస్తున్నారు. ఐరోపా సమాఖ్యను కూడా బెదిరించారు. అమెరికాకు అనుకూలంగా ప్రపంచ వాణిజ్య సంబంధాలను మార్చాలని ట్రంప్ భావిస్తున్నారు. భారత్, అమెరికా మధ్య మెరుగైన వాణిజ్య సంబంధం ఉండాలంటే అమెరికాలో తయారు చేసిన సెక్యూరిటీ పరికరాలను కొనుగోలు చేయాలని ట్రంప్ ఒత్తిడి తెస్తున్నారు. ఎలక్ట్రానిక్, మెడికల్, సర్జికల్ పరికరాలు, కొన్ని రసాయనాలు సహా పన్నెండు రంగాల్లో సుంకాలు తగ్గించాలని భారత్ భావిస్తోంది. ప్రధానంగా అమెరికా నుంచి కొనుగోలు చేసే డిష్ యాంటెన్నాలు, కలపగుజ్జు వంటి వస్తువులకు రాయితీలు ఇచ్చే విషయాన్ని భారత్ పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాది బడ్జెట్లో లగ్జరీ కార్లు, ఖరీదైన బైకులు సహా అనేక వస్తువులపై భారత్ దిగుమతి సుంకాలను పదమూడు శాతం నుంచి పదకొండు శాతానికి తగ్గించింది. లగ్జరీ కార్లు, సోలార్ సెల్స్ సహా ముప్పైకి పైగా వస్తువులపై విధించిన సర్ఛార్జీలను కూడా సమీక్షిస్తోంది.
ట్రంప్ మోదీ మధ్య సమావేశంలో వాణిజ్యంతో పాటు రక్షణ, సాంకేతిక రంగాల్లో పరస్పర సహకారంపై కూడా చర్చ జరిగే అవకాశముంది. అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించిన భారతీయులను వెనక్కి పంపించే ప్రక్రియ జరుగుతుండగా ఆ అంశంపై కూడా ఈ భేటీలో చర్చ జరగవచ్చు. భారత్ అధిక సుంకాలు విధిస్తోంది అంటూ ట్రంప్ విమర్శించినా ప్రధాని మోదీని మాత్రం అద్భుత వ్యక్తిగా కొనియాడారు. భారత్కు అమెరికా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరు దేశాల మధ్య నూట పద్దెనిమిది బిలియన్ డాలర్ల విలువైన వాణిజ్యం జరిగింది. ఇందులో భారత్కు అమెరికా దిగుమతుల కంటే అమెరికాకు భారత్ ఎగుమతులే ముప్పై రెండు బిలియన్ డాలర్లు ఎక్కువగా ఉన్నాయి. గత దశాబ్ద కాలంగా భారత్ అమెరికా మధ్య వాణిజ్య బంధం బలపడుతూ వచ్చింది. బీజింగ్ చెక్ పెట్టేందుకు న్యూఢిల్లీపై అమెరికా అనుకూల వైఖరి ప్రదర్శించడం కూడా అందుకు ప్రధాన కారణం.